సౌత్ ఇండస్ట్రీలోని టాప్ హీరోయిన్లలో ఆమె ఒకరు. ఒకప్పుడు వరుస హిట్లతో చక్రం తిప్పిన ఈ హీరోయిన్ ఇప్పుడు మాత్రం ఫ్లాప్లతో సతమతమవుతోంది. అయినా అవకాశాలు తగ్గడం లేదు. ఒక్కో సినిమాకు 4 కోట్ల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఆమెకు ఆస్తులు 50 కోట్లకు పైగా ఉన్నట్లు సమాచారం. ఇప్పుడు ఇండస్ట్రీలో బిజీగా ఉన్న ఈ భామ ఎవరో తెలుసుకుందామా? యాడ్ చేయాలంటే 40 లక్షల రూపాయలు, ఒక్కో సినిమాకు 4 కోట్ల రూపాయలు. వరుసగా ఫ్లాపులు అయినా తగ్గని డిమాండ్. సౌత్ ఇండస్ట్రీలోని టాప్ హీరోయిన్లలో ఆమె ఒకరు. తెలుగు, తమిళం, హిందీ భాషలలో అనేక చిత్రాల్లో నటించి మెప్పించింది. ఒకప్పుడు వరుసగా హిట్స్ అందుకున్న ఈ అమ్మడు ఇప్పుడు సరైన విజయం కోసం వెయిట్ చేస్తుంది. కొన్నాళ్లుగా ఆమె నటించిన సినిమాలన్నీ బాక్స్ ఆఫీస్ వద్ద ఫ్లాప్ అవుతున్నాయి. అయినప్పటికీ ఈ బ్యూటీ క్రేజ్ మాత్రం తగ్గడం లేదు. వరుసగా ఫ్లాప్లు అవుతున్నప్పటికీ ఆమెకు వరుస అవకాశాలు వస్తున్నాయి. బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో థియేటర్లలో సందడి చేస్తుంది. నివేదికల ప్రకారం ఆమె ఆస్తులు 50 కోట్ల రూపాయలకు పైగానే ఉన్నట్లు సమాచారం. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? 2010లో మిస్ యూనివర్స్ ఇండియా టైటిల్ గెలుచుకుంది. ఇటీవలే స్పెషల్ పాటతో అదరగొట్టింది. తనే హీరోయిన్ పూజా హెగ్డే. దక్షిణాది సినీ ప్రియులకు ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేని పేరు. పూజా హెగ్డే 2012లో మిస్కిన్ దర్శకత్వంలో జీవా నటించిన ముఖమూడి చిత్రంతో తెరంగేట్రం చేసింది. ఆ తర్వాత నాగ చైతన్య సరసన ఒక లైలా కోసం సినిమాతో తెలుగు తెరకు పరిచయం అయింది. ఆ తర్వాత తెలుగులో ముకుంద చిత్రంలో నటించింది. తెలుగులో స్టార్ హీరోల సరసన వరుస అవకాశాలు అందుకుంది. ఎన్టీఆర్, అల్లు అర్జున్, ప్రభాస్, రామ్ చరణ్ వంటి స్టార్ హీరోలతో కలిసి నటించింది. 2016లో హృతిక్ రోషన్ నటించిన మొహెంజో దారో హిందీలోకి అడుగుపెట్టింది. తెలుగు, హిందీ, తమిళం భాషలలో నటించిన ఈ అమ్మడు కొన్నాళ్లుగా సినిమాలు తగ్గించింది. 2021లో ప్రభాస్ సరసన నటించిన రాధేశ్యామ్ సినిమా తర్వాత ఆమె నటించిన చిత్రాలన్నీ ఫ్లాప్ అయ్యాయి. ఇప్పటికే ఆమె సినిమాలు అంతగా ఆకట్టుకోవడం లేదు. దీంతో అవకాశాలు తగ్గిపోయాయి. కొన్నాళ్ల పాటు తెలుగు సినిమాలకు దూరంగా ఉన్న పూజా హెగ్డే ఇప్పుడు మళ్లీ వరుస అవకాశాలు అందుకుంటుంది. ఇదిలా ఉంటే ఇటీవల రజనీకాంత్, నాగార్జున నటించిన కూలీ చిత్రంలో మౌనిక స్పెషల్ పాటతో అదరగొట్టింది. ఈ పాటకు ఆమె దాదాపు 3 కోట్ల రూపాయల వరకు తీసుకుందని సమాచారం. పూజా హెగ్డే ముంబైలో 45 కోట్ల రూపాయల విలువైన 4000 చదరపు అడుగుల భారీ బంగ్లాను కలిగి ఉంది. అలాగే ముంబై, హైదరాబాద్ లోనూ ఇల్లు ఉన్నట్లు టాక్. ఆమె ఆస్తులు 50 కోట్ల రూపాయలకు పైగా ఉండగా ఒక్కో సినిమాకు 4 కోట్ల రూపాయలు వసూలు చేస్తుంది. ఆమె వద్ద 4 కోట్ల రూపాయల విలువైన రేంజ్ రోవర్, ఆడి కారు, 2 కోట్ల రూపాయల విలువైన పోర్స్చే కయెన్, 60 లక్షల రూపాయల విలువైన జాగ్వర్ కార్లు ఉన్నాయి. ఒక్కో యాడ్ చేయడానికి 40 లక్షల రూపాయలున్నాయి. ప్రస్తుతం తమిళంలో విజయ్ దళపతి సరసన జననాయకన్ చిత్రంలో నటిస్తోంది.